రాహు మహాదశ, రాహు అంతర్దశ నడుస్తున్నప్పుడు మనం ఏం చేయాలో మనకు అర్థం కాదు, కన్ఫ్యూజన్ అయిపోతాం. ఎటెళ్ళాలో అర్థం కాదు, ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, సరైన మార్గంలో వెళ్తున్నామా లేదా అని మన మనసే మనల్ని పదిసార్లు క్వశ్చన్ చేస్తుంది. అది పెళ్లి విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, స్పెషల్లీ లోన్స్ విషయంలో కానివ్వండి, ఎందులో అయినా కన్ఫ్యూజనే. తీసుకుంటున్న నిర్ణయం కరెక్టా కాదా అని చాలా బ్రెయిన్ని ప్రెషర్ చేసేస్తుంది. అలాంటప్పుడు దుర్గా ముప్పై రెండు నామాలు, దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం చదివి అమ్మవారికి ప్రతి శుక్రవారం మంగళవారం కుంకుమ పూజ చేస్తే విశేషమైనటువంటి లాభం కలిగి రాహు మహాదశకి సంబంధించిన, రాహు అంతర్దశకి సంబంధించినటువంటి చెడు ఫలితాల నుంచి మనం చాలా తేలిగ్గా బయటపడచ్చు. శ్రీమాత్రే నమః.